DTV news కి స్వాగతం. మేడ్చల్ పట్టణం సికిల్ సెల్ ఎనీమియా నిర్మూలన అవగాహన ర్యాలీ. సికిల్ సెల్ ఎనీమియా నిర్మూలన అవగాహన కల్పించేందుకు మేడ్చల్ పట్టణంలోని ప్రభుత్వ ఎస్టీ బాలుర గృహ విద్యార్థులతో మేడ్చల్ పట్టణంలో అవగాహన ర్యాలీని నిర్వహించారు. జీవితాలను కాపాడుకుందాం, సికిల్ సెల్ ఎనీమియాను ఓడిద్దాం అని విద్యార్థులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సికిల్ సెల్ ఎనీమియా నిర్మూలన మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మాలోత్ సైదా మాట్లాడుతూ, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో విస్తృతంగా సికిల్ సెల్ ఎనీమియా అలాగే తలసేమియా వ్యాధి నిర్మూలనకు సంబంధించిన అవగాహన సదస్సులను నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇందులో భాగంగానే మేడ్చల్ పట్టణంలో విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ చేశామని అన్నారు. సికిల్ సెల్ ఎనీమియా వ్యాధి పట్ల అవగాహన కలిగి ఉంటే వ్యాధిని నిర్మూలించవచ్చని అన్నారు. మేడ్చల్ మండల పరిధిలోని తాండాలో జూలై 3వ తేదీ వరకు సికిల్ సెల్ ఎనీమియా పరీక్షలు చేస్తామని తెలిపారు.
ప్రోగ్రాం మీద ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేశాము. దానిలో భాగంగా ఈరోజు ర్యాలీ ఉదయం 9:30 నుంచి ర్యాలీ స్టార్ట్ చేసి ర్యాలీ ప్రోగ్రాం చేశాము. దీన్ని 19th నుంచి ఈ ప్రోగ్రాం నడుస్తూ ఉంది. ఈరోజు 26 రోజు ర్యాలీ ప్రోగ్రాం పెట్టాము. ఇది 3వ తారీఖు వరకు లాస్ట్ 3వ తారీఖు వరకు ఈ ప్రోగ్రాం కంటిన్యూ ఉంటుంది. ఈ
ఎంతమందికి పరీక్షలు చేస్తున్నారు? ఇప్పటివరకు ఎంతమందికి చేసారు?
మొత్తం ఎవరైతే మా దగ్గర ఉన్న ఆశ్రమ స్కూలు హాస్టల్ పిల్లలు అందరినీ పరీక్ష చేస్తున్నాము. With help of the tribal medical and health department. ఈరోజు మా లకీలీ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఈ తలసేమియా సొసైటీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ఈ జిల్లానే ఒక తలసేమియా లేని జిల్లాగా తీర్చాలని జిల్లా కలెక్టర్తో వాళ్ళు ఎంఓయూ చేయిస్తున్నారు అని అంటున్నారు. అదేవిధంగా తాండాలో కూడా వాళ్ళు ప్రోగ్రాం పెట్టుకున్నారు, ఓన్లీ ప్రెగ్నెన్సీ ఉమెన్స్. సో మా డిపార్ట్మెంట్ తరఫున మేము ఆశ్రమ స్కూల్ హాస్టల్ పిల్లలకి తలసేమియా టెస్ట్ చేయిస్తున్నాం.